హలో అండి, నమస్తే. మీరు చూస్తుంది MK farm Julurupadu. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో కొత్త కొత్త వీడియోలు వస్తూ చూస్తూ ఉండండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం మరియు రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే చేయటం జరుగుతుంది. ఈరోజు మన ముందుకు రెండు భీమవరం కాకిడేగ పెట్టమారు పుంజులు రెండు తీసుకురావడం జరుగుతుంది. టూ టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ పుంజులు ఈరోజు మన ముందుకు రాబోతున్నాయి. ఇక కాకిడేగ విషయానికి వస్తే ఈ కాకి ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అండి. ఎత్తు ఇరవై మూడు, బరువు వచ్చేసి మూడు కేజీల మూడు వందల గ్రాములు ఉంటుందండి. బరువు మూడు కేజీల మూడు వందల గ్రాములు. ఇక దీని ధర విషయానికి వస్తే కేవలం పదివేల రూపాయలు మాత్రమే అండి. పదివేల రూపాయలు దీని ధర విషయానికి వస్తే పదివేల రూపాయలు మాత్రమే. దీని వయసు పదిహేను నెలలు ఉంటాయండి. దగ్గర దగ్గర సంవత్సరంన్నర ఉండొచ్చు. మంచి ఫైటర్ అండి ఇది. మంచి బెడ్ లైన్కి సంబంధించిన కోడండి. ఇది సీనన్న గారి దొడ్లో ఉంటాయండి. మీరు చూసి నచ్చినట్టయితే సీనన్న గారి నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. చూసి దయచేసి టై టైంపాస్ కాల్స్ అయితే చేయకండి అండి. మీకు నచ్చినట్లయితే మీరు లైవ్ వీడియో కాల్ చేసి మీకు నచ్చినట్లయితే తీసుకోండి. ఇంకా మన ముందుకు ఇది పెట్టమారు అండి, డేగ పెట్టమారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, వెయిట్ మూడు కేజీలన్నర, హైట్ ఇరవై మూడు అండి. ఇక దీని ధర విషయానికి వస్తే కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇది సీనన్న గారి ఫామ్లో ఉంటాయండి. ఈ కాకి వచ్చేసి డేగ వచ్చేసి బల్క్ సేల్ తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. బల్క్ సేల్ అయితే కొద్దిపాటి డిస్కౌంట్, విడివిడిగా అయితే కాకి ధర వచ్చేసి పదివేల రూపాయలు అండి. డేగ పెట్టమారు వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అండి. ట్రాన్స్పోర్ట్ ఎగస్ట్రా ఉంటుందండి. ఇక మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, భద్రాద్రి కొత్తగూడెం, జూలూరుపాడు మండలం అండి. మీకు నచ్చినట్లయితే ఫామ్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే ట్రాన్స్పోర్టు ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. నచ్చినట్లయితే సీనన్న గారికి ఫోన్ చేయండి, నెంబర్ ఉంటుంది. మీరు లైవ్ వీడియో కాల్ చేసి తీసుకోగలరు. అలాగే మన ఛానల్స్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్ రాబోతున్నాయి మన ఎంకే ఫార్మ్స్ సబ్స్క్రైబ్.